నా పేరు సునందారెడ్డి. నేను ఒక పర్యావరణవేత్తగా ఈ ప్రజాభిప్రాయ సేకరణలో పాల్గొనడానికి వచ్చాను. ముందుగా గ్రామస్తులకు ధన్యవాదాలు తెలియజేస్తూ, ఈ పర్యావరణ ప్రజాభిప్రాయ సేకరణ ఉద్దేశం ఏంటంటే, ఈ యాజమాన్యం వారు ఈ మైనింగ్ చేయటం వల్ల గాలి, నీరు, భూమి ఏమైనా కలుషితమవుతుందా, దానివల్ల ప్రజల ఆరోగ్యానికి కానీ ప్రజలకు ఇబ్బంది అవుతుందనే ఉద్దేశంతో పెట్టారు. ఒక పర్యావరణవేత్తగా ఇక్కడ నేను రెండు విషయాలు గమనించాను. ఒకటి, ఈ గ్రామస్తులు పూర్తిగా ఆ కొండ మీద ఆధారపడి పశువులు, మేకలు వాళ్ళ జీవనాధారం ముడిపడి ఉంది. రెండో విషయానికి వచ్చేసే వరకు ఈ మైనింగ్ అనేది ప్రభుత్వ ఆస్తి. ప్రభుత్వము అది ఆంక్షన్ వల్ల యాజమాన్యం తీసుకుంది కనుక ఇది ఒక సున్నితమైన అంశం కనుక ప్రజల అభిప్రాయాన్ని మళ్ళీ ఒకసారి యాజమాన్యం గ్రామస్తులతో కూర్చొని చర్చించి దీనికి ఎలా పరిష్కారము, ఇది గ- అంటే ఘర్షణ వాతావరణం లేకుండా ఎలా జరుగుద్ది, వాళ్ళకి ఎలా వాళ్ళని ఎలా సాటిస్ఫై చేస్తారు, ప్రభుత్వ ఆదేశాలేమో అలా ఉన్నవి, ప్రజల జీవన విధానమేమో ఇక్కడ ఉన్నది, ఈ రెండు గమనంలోకి తీసుకొని ప్రజల ఆకాంక్షల మేరకు ముందుకెళ్లాల్సిందిగా సూచిస్తూ ఈ అవకాశం ఇచ్చిన ప్యానల్ కమిటీ వారికి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.